Praise the Lord. అందరికీ వందనాలు. ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, మనము తినొచ్చు, కానీ మన కడుపే దేవుడుగా ఉండకూడదు. ఫిలిప్స్ 3వ అధ్యాయం 19వ వచనం చదువుకోండి. వారి కడుపే వారికి దేవుడు అని క్లియర్గా ఉంది, క్లియర్గా ఉంది. వారి కడుపే వారికి దేవుడు. ఈ మాట ఎందుకు నేను మీతో చెప్తున్నానంటే, చాలామంది సేవకులు వారు కడుపు నింపుకుంటున్నారు, వారి కుటుంబం కడుపు నింపుకుంటున్నారు. కుటుంబాలతో అంటే బాగా సంపాదించుకొని దేవుడు మళ్ళీ మత్తయి సువార్త 6వ అధ్యాయం 19లో చెప్తున్నాడు, ధనాన్ని సమకూర్చుకోవద్దంటే చాలామంది సేవకులు ధనాన్ని సమకూర్చుకొని పేదవారికి అన్నం పెట్టడం లేదు, వారి కుటుంబం పోషించుకుంటున్నారు. కుటుంబాలతో పెద్ద పెద్ద స్టార్ హోటళ్ళకి వెళ్ళి లేదా పిక్నిక్లకు వెళ్ళి బోల్డు డబ్బు పాడు చేస్తున్నారు, లేదంటే ఒక స్థలాలు కొనుక్కుంటున్నారు. అది దేవుడు చూస్తున్నాడు, తేటగా ఉంది, ఆయన కళ్ళకు అన్నీ చూస్తున్నాడు. మీరు ఏం చేస్తున్నారు అన్నీ తెలుసు దేవుడికి. నేను చెప్పేది ఏంటంటే, ఒక సేవకుడిగా బ్రతికితే దేవుడు పని చేయాలి. దేవుడు పని చేస్తే మీకు అక్కరగా ఉన్నవన్నీ ఆయనకు తెలుసు. మత్తయి సువార్త 6:8 ఖచ్చితంగా అందరికీ తెలిసిందే, ఆయనకు తెలుసు. ఆయన రాజ్యాన్ని వెతకాలని 31 నుంచి అక్కడ ఉంది 6వ అధ్యాయంలో మత్తయి సువార్త. దేవుడు పని మనం చేస్తే ఖచ్చితంగా మనకు కావాల్సిన ఫుడ్స్ ఆయన ఏర్పాటు చేస్తాడు. అలాగని మనము సంపాదించుకొని మన కుటుంబానికి పెట్టి స్వార్థంగా బ్రతికితే దేవుడు ఒక దినం లెక్క అడుగుతాడు. మత్తయి సువార్త 12:36-37 ప్రకారం, రోమాపత్రిక 14:11-12 ప్రకారం. ఈరోజు ప్రార్థన చేసి లేసాను, కొంచెం నీరసంగా ఉంది. మా పాస్టరమ్మ గారు డ్రై ఫ్రూట్స్ యాపిల్ పెట్టారు, అందుకు దేవునికి మహిమ. అయితే నేను మీకు చెప్పేది ఏంటంటే, ప్రతి సేవకుడు కూడా, అయ్యా దేవుడు మిమ్మల్ని ఎన్నుకున్నది 10 మందికి అన్నం పెట్టమని, 10 మందికి సహాయం చేయమని. వారికి మీరు సహాయం చేయకపోతే ఏమైపోతున్నారో నేను తర్వాత మాట్లాడతాను. ముఖ్యంగా దేవుడు ప్రతి ఒక్కరిని తేటగా చూస్తున్నాడు. హెబ్రీ పత్రికలో మీరు 4వ అధ్యాయము 12, 13 వచనాలు చదువుకోండి. ఆ యొక్క 13వ వచనం చదువుతున్నాను. మరియు ఆయన దృష్టికి కనబడని స్పష్టము ఏదియూ లేదు. మనము ఎవనికి లెక్క అప్పచెప్పవలసి ఉన్నదో ఆ దేవుని కనులకు సమస్తమును మరుగులేక తేటగా ఉన్నది. అన్నీ చూస్తున్నాడు ఆయన. నువ్వు మంచి సేవకుడిగా ఉన్నావు అందరికీ తెలుసు, కానీ నువ్వు 10 మందికి అన్నం పెడుతున్నావా లేదా, లేదా కుటుంబం కొరకు డబ్బులు సంపాదించి సమకూర్చుకొని సమకూర్చుకొని స్వార్థంగా బ్రతుకుతున్నావా? నీ భార్య పిల్లల్ని పోషించుకుంటూ కనీసం మీ తోడబుట్టిన వారికి కూడా సహాయం చేయకంట, మీ సంఘంలో పేదవారు ఉన్నారు వారికి సహాయం చేయకంట, అనాథలుగా రోడ్ల మీద ఉన్నారు ఎంతోమంది ఉన్నారు వారికి సహాయం చేయకంట, స్వార్థంగా బ్రతికిన సేవకుడికి మాత్రం నేను చెప్పగలిగేదల్లా ఒకటే, మీరైతే దేవుణ్ణి చూడలేరు. ఎందుకంటే మీకు హృదయ శుద్ధి లేదు, మీరు దేవుణ్ణి చూడలేరు. ఎప్పుడు చూస్తారంటే తీర్పు దినము రెండు గుంపులు ఉంటాయి. రెండు గుంపుల్లో ఒక గుంపు ఎడంపక్క గుంపులు ఉండిపోతారు మీరు. నేను తీర్పు ఏం చెప్పడం లేదు, బైబిల్ గ్రంథం చెప్తుంది. అంచేత మనకున్న ఆహారం, అసలైన ఆహారం ఏదంటే యెహెజ్కేలు 3వ అధ్యాయం చదువుకోండి. యెహెజ్కేలు 3వ అధ్యాయము పూర్తిగా చదువుకుంటే తేనెకన్నా మధురం ఈ ఆహారం ఉన్నది మనకి. ఈ ఆహారం ముఖ్యం మనకి. ఈ ఆహారం తీసుకుంటూ ఈ ఆహారం ద్వారా మనం తృప్తిపరుస్తూ తృప్తిపరిచే జీవితం మనకి దేవుడిస్తాడు. అప్పుడు దేవుడి పనిలో సంతోషంగా ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఏం చెప్పాడో అది పాటిస్తూ, దేవుడు మార్గంలో నడుస్తూ, దేవుడు పని చేస్తూ, తగ్గించుకుంటూ, హెచ్చించుకోకుండా దేవుడు కొరకు బ్రతికే జీవితం ఉన్న ప్రతి సేవకుడు వారిని చిన్నమంద అంటాడు. ఈరోజు సేవకులు కోట్లు సంపాదించుకుంటున్నారు. ఎందుకంటే ఆత్మలు సంపాదించమని, వారికి సహాయం చేయమని చెప్పాడు. మీరు మత్తయి సువార్త మీరు 25వ అధ్యాయంలో మీరు చదువుకోండి. 25వ అధ్యాయం మీకు 34 నుంచి చదువుకొని వెళితే చాలా మంచి మాటలు కనిపిస్తాయి. కానీ 46వ వచనము నేను చెప్తున్నాను, నేను చదువుతున్నాను వినండి. మత్తయి సువార్త 25:46 వచనం. మీరు కానీ ఇక్కడ చెప్తున్న మాట, పేదవారికి కానీ సహాయం చేయకపోతే మీరు ఏమైపోతారో ఒక్కసారి ఆలోచించండి. మీకు చెప్పినందుకు గొప్పవాడిని కాదు. మత్తయి సువార్త 25వ అధ్యాయంలో 26వ వచనం, వీరు నిత్య శిక్షకును నీతిమంతులు నిత్య జీవమునకు పోవుదురు. ఎవరు వీరు? మీ కడుపును మీరు నింపుకొని స్వార్థంగా బ్రతికి డబ్బులన్నీ పాడు చేస్తారు చూడు. విచ్చలవిడిగా దేవుడిచ్చిన డబ్బులు విచ్చలవిడిగా ఖర్చు పెడుతున్నారు చూడు. వీరు వారు మాట అర్థం మీరు అర్థం చేసుకోవాలి. ఎవరు నిత్య జీవానికి వెళతారు అంటే నీతిమంతులుగా ఉన్నవారు, దేవుడు మార్గమును నడుస్తూ దేవుడు మాట విన్నవారు మాత్రమే నిత్య జీవానికి వెళతారు. పేదవారికి సహాయం చేసిన వారు మాత్రమే పరలోకానికి వెళ్తారని కూడా క్లియర్గా ఉన్నది. నిత్య జీవానికి వెళ్తారంట. మత్తయి సువార్త మరి 25వ అధ్యాయము 34 చదువుకోండి. కుడి పక్కన ఉన్న వారు ఎప్పుడూ కూడా పరలోకానికి వెళతారు. ఎడం పక్క ఉన్నది మత్తయి సువార్త 25వ అధ్యాయం 41, శపించబడిన వారు దేవుడు మాట వినకంటారు. సొంతంగా ఈ భూలోకములో ఉన్న ఆలోచనలతో బ్రతికి డబ్బులు సంపాదించి సేవకులుగా బ్రతుకుతూ తన కడుపు నింపుకుంటూ తన కడుపే దేవుళ్ళలాగా నచ్చినవన్నీ తింటూ వారి కుటుంబంలో భార్యకి పిల్లలకి పెడుతూ పెద్ద పెద్ద హోటళ్ళకి వెళ్ళి ఎంజాయ్ చేస్తున్న ప్రతి సేవకుడు కూడా దేవుణ్ణి చూడ్డు. నిన్ను హెచ్చించాడు అంటే అర్థం ఏంటంటే ప్రజలందరికీ ఆయన ఎవరో చెప్పాలి. నిన్ను హెచ్చించిన దేవుడు ఆశీర్వదిస్తాడని, ఆయన మార్గంలో నడిచిన ప్రతి ఒక్కరూ 128వ కీర్తన ఆశీర్వాదాలతో నింపబడతారని, కుటుంబం బాగుంటుందని, ప్రజలందరికీ ఒక సాక్షిగా నువ్వు జీవిస్తూ వారిని కూడా ఆయన మార్గంలో నడిపించాలని, నీవు బాగున్న సాక్ష్యము వారికి చెబుతూ వారు కూడా బాగుండాలని ప్రార్థన చేసే సేవకుడిగా ఉండాలి. నువ్వేమో హెచ్చించబడి ప్రజల దృష్టికి నువ్వు ఏలెత్తి చూపించిన సేవకుడిగా ఉన్నావు. మిమ్మును బట్టి అన్యజనుల దగ్గర నా నామము దూషించబడుతుందని రోమాపత్రిక 2:24 ప్రకారం దేవుడు మాట్లాడుతున్నాడు. నువ్వు సంపాదించేది తిను, తినొద్దని లేదు. మా మిస్సెస్ మా పాస్టరమ్మ గారు పెట్టారు, డ్రై ఫ్రూట్స్ పెట్టారు, తినండి, తినొద్దని లేదు. కానీ ఎదుటివారి కడుపు కూడా నింపే గుణం మీకు ఉండాలి. ఇది మాత్రం తెలుసుకోండి. లేదా ఒక దినం దేవుడికి లెక్క చెప్పాలి. God bless you all. ఇప్పటికైనా కళ్ళు తెరవండి. మనకి ఆహారం ఉంది, దేవుడిచ్చిన సంతృప్తి కొలిది హ్యాపీగా ఉండండి, కాదనలే, మంచిగా ఉండండి, కాదనలే. కానీ పేదవారి కడుపు కూడా నింపాలి. సంఘములో పేదవారు ఉంటే వారిని పరిశీలించి వారికి కావలసినవి ఏర్పాటు చేయాలి. తోటి అన్నదమ్ములు కానీ అక్క చెల్లెలు కానీ బాగోపోతే వారికి సహాయం చేయాలి. కులమతాలు లేకుండా సహాయం చేసి నీ గుణం ఉంటే ఖచ్చితంగా దేవుణ్ణి మీరు చూస్తారు. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి మీకు నచ్చితే Brother shailesh Paul ఎందుకు పనికిరాని వాడు అల్పుడిని YouTube channel brother Shailesh Paul videos అని ఓపెన్ చేయండి. నా వీడియోస్ అన్ని చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, నచ్చితే షేర్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. God bless you all. అందరూ బాగుండాలి. హిందూ, ముస్లిం, క్రిస్టియన్గా బ్రతుకుతున్న మన అందరం బాగుండాలి. God bless you all. అందరూ దేవుణ్ణి తెలుసుకోవాలి. అతి త్వరలో ఆయన వస్తున్నాడు. ద్వారం ఉన్నదే ఉన్నాడు ఆయన. మత్తయి సువార్త 24వ అధ్యాయంలో 33వ వచనంలో, ప్రకటన గ్రంథంలో 22:7 ప్రకారం, ప్రకటన 22:12 ప్రకారం అతి త్వరలో ఆయన వస్తున్నాడు నీకు నాకు జీతం ఇవ్వడానికి. పరలోకం అనే జీతం పుచ్చుకుంటావు, నిత్యాగ్ని అనే జీతం పుచ్చుకుంటావు, నీ ఇష్టం. God bless you all. Praise the Lord.